నాలుగేళ్ల క్రితం నేను నా ఫ్రెండ్స్ మా లైఫ్లో సక్సెస్ చెందడానికైతే మేమైతే మా రేస్ని అయితే మాకు తెలియకుండానే స్టార్ట్ చేసాం. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో బిజీ అయిపోయాను. కానీ నేను ఒక్కనే ఇలా కంటెంట్ క్రియేటర్గా అవుదామని ఇంకా దీంట్లో సక్సెస్ కాలేకపోయాను, అలాగని ముందుకు వెళ్ళలేకపోయాను. మేమందరం రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో ఒకటి సాధించాలని మేము గట్టిగా అనుకున్నాం. అంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ఒకటి మంచి గోల్ అనుకుని దాన్ని సాధించడానికి కోసం ఎవరు ఎంత తొందరగా రీచ్ అవుతారు అని మేము మేమే అనుకున్నాం జస్ట్ నార్మల్గా. కానీ వాళ్ళందరూ అనుకున్న స్థాయికి ఇక్కడ దాకా వచ్చిళ్ళు. అంటే సక్సెస్ దాదాపుగా అందరూ దాదాపుగా రీచ్ అయ్యిండ్రు, నేను ఒక్కని తప్ప. నేను ఎక్కడ మొదలుపెట్టినో నేను అక్కడనే ఉన్నా. మా వాళ్ళందరూ ఇక్కడ నుంచి నాతో పాటు మొదలైన వాళ్ళు ఇక్కడి దాకా వెళ్ళిండ్రు, కానీ నేను ఇక్కడనే ఉండిపోయా. దాని రీజన్ ఏంటో కూడా నాకు తెలుసు. కానీ నన్ను నేను మార్చుకోవడానికి అయితే చాలా ప్రయత్నించాను, అది అవ్వలే. ఎందుకంటే నేను ఆ కెరియర్ స్టార్ట్ చేసి అయితే నాలుగు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది, ఇప్పటికి ఐదో సంవత్సరం నడుస్తుంది. నేనైతే రెండు మూడు ఛానళ్ళు అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో నేనైతే నాకు నాకు దేని మీద ఇంట్రెస్టో తెలుసుకోవడానికి పెట్టిన. ఒకటి ఎడిటింగ్ గురించి పెట్టాను, అంటే ఫోటోగ్రాఫర్స్ ఫోటో ఎడిటింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, దాని గురించి ఛానల్ పెట్టిన. దాన్ని అయితే ఎవరు పట్టించుకోలే, నేను కూడా దాన్ని ఎక్కువ సీరియస్ తీసుకోలే అప్పుడు పెట్టిన కొత్తలో. కాబట్టి దానికి సబ్స్క్రైబర్లు వచ్చినా మానిటైజేషన్ రాలేకపోయింది. ఆల్రెడీ దాని మీద నాకు కూడా ఇంట్రెస్ట్ అయితే పోయింది. దాని తర్వాత ఏం చేసిన, మరొక ఛానల్ పెట్టి మళ్ళీ నేను ఎలాగైనా దీంట్లోనే ఎదగాలని గట్టిగా ఫిక్స్ అయినా. కాబట్టి ఇంకో ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకో ఛానల్ పెట్టి దాంట్లో ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ కామెడీ కంటెంట్ గురించి ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల రీచ్ మంచిగా వచ్చింది. మనకు ఫస్ట్ వీడియోతోనే మనకైతే మానిటైజేషన్ వచ్చింది. కాకపోతే మనకు ఆడియన్స్ దేని నుంచి వచ్చిన సబ్స్క్రైబర్లు, మనకు ఏ కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ కంటెంట్ అయితే నేను ఆ కంటెంట్ చేయాలంటే నాకు మినిమం ఒక త్రీ ఫైవ్ మెంబర్స్ అయితే కావాలి. అంటే ఎంటర్టైన్మెంట్ కేటగిరీ నుంచి వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఆ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ చేయాలంటే మాత్రం ఒక్కరితో కాదు కాబట్టి ఖచ్చితంగా ఒక నలుగురు ఐదుగురు కావాలని ప్రయత్నం చేసిన. కానీ మా వాళ్ళే అంత ఉన్నా కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ కాబట్టి ఆ ఛానల్లో ఇక నేను మానిటైజేషన్ ఎట్లా తీసేసుకోవాలి కాబట్టి కంటెంట్ మారుద్దాం అని చెప్పేసి నేనేం చేశానంటే మనకైతే మూవీ రివ్యూస్ ఇప్పుడు నడుస్తున్నాయి అని చెప్పేసి మూవీ రివ్యూస్ ఇవ్వడం మొదలుపెట్టాను. మూవీ రివ్యూస్లో కూడా మనకైతే అంత అనుకున్నంత రీచ్ రాలేదు, మనకైతే మానిటైజేషన్ తీసేయడం అయితే జరిగింది. అలా ఒక సంవత్సరం అయితే నేను రివ్యూ చేశాను. రివ్యూ చేసిన వల్ల రీచ్ కూడా అనుకున్న దాన్ని అయితే రీచ్ రాలేదు. రీచ్ రాకపోవడం వల్ల మనకైతే మానిటైజేషన్ కూడా తీసేయడం అయితే జరిగింది. ఎందుకంటే సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఫస్ట్ టైం అయితే తగ్గిపోతుంది. ఎందుకంటే మనకు వ్యూస్ అనేది ఇంక్రీజ్ కావడం లేదు, పూర్తిగా ఐదు పది వంద నూట యాభై కంటే ఎక్కువ రావడం లేదు. కాబట్టి వాళ్ళు కూడా నాకు సంవత్సరం టైం ఇచ్చిండ్రు, వాళ్ళది కూడా తప్పేం లేదు. నువ్వు కరెక్ట్ కంటెంట్ ఎత్తుకొని వా చూసింటే వాళ్ళు కూడా నీకు మానిటైజేషన్ ఉంచుదురు అని అనిపించింది నాకు కూడా. కాబట్టి నేను కూడా మళ్ళీ దాన్ని ఏం చేసింది, దానిలో ఇంకో కంటెంట్ అదే ఛానల్లో మనకైతే కంటెంట్ మార్చి ఇప్పుడన్నా కొంచెం వ్యూస్ ఇంక్రీజ్ అయితే మళ్ళీ మానిటైజేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే మూవీస్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం అయితే జరిగింది. అందులో కూడా చూసే వాళ్ళకన్నా అంటే నీకు చెప్ప రావట్లేదు అని అనడం వల్ల నేను కూడా దాన్ని కూడా సీరియస్గా తీసుకుని సరే దీన్ని వదిలేసి నెక్స్ట్ మేము నేను ఇంకా దేని నాకు ఇంట్రెస్టు అని నాలో నన్ను నేను వేల ప్రశ్నలు వేసుకున్నాను. వేల ప్రశ్నలలో నాకు నాకు ఒక సమాధానం అయితే దొరికింది. నేను పది మందిని ఇన్స్పైర్ చేయగలుగుతానా అంటే నాది అంటే ఏదన్నా స్పీచ్లు కానీ నేను నాతో నేను ఉన్నప్పుడు ఎంత కంఫర్ట్గా ఫీల్ ఫీల్ అవుతున్నానో, నా వీడియోలు చేసేటప్పుడు ఓ పది మంది ఎదగాలి నాతో పాటు, అంటే నేను ఎదగలేకపోయినా నాతో పాటు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే ఎదగగలరు అనేది ప్రతి ఒక్కటైతే నేను బాగా నాకు గ్రిప్ అయితే రావడమే జరిగింది. అందుకని చెప్పేసి మరొక ఛానల్ అయితే ఈ ఛానల్ అయితే పెట్టి ఈ ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే వాళ్ళు సక్సెస్ అందుకోవడానికి నేను నా వంతు సాయంగా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా లైఫ్లో సక్సెస్ సాధించడానికి, వాళ్ళు పెట్టుకున్న గోల్ను రీచ్ అవ్వడానికి ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి ఎదిగేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం సక్సెస్ కావడానికి ఎన్ని నిర్ణయాలు తీసుకోవాలి, దానికోసం ఎంత సమయం వేచి ఉండాలి, ఎన్ని సంవత్సరాలకు సక్సెస్ రావచ్చు, అది రాకుంటే మనం ఏం చేయాలి, దాన్ని ఎలా సక్సెస్ సాధించాలి అనే దాని గురించి అయితే ప్రతి ఒక్క దాని గురించి ఇలా వీడియోలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది నా యొక్క biography, అంటే నా యొక్క కాదు, అంటే మేము దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి మేము రెండు వేల ఇరవై లేదా ఇరవై ఒకటిలో మేము అనుకున్నాం, మేము మా ఆరుగురం ఫ్రెండ్స్. కాకపోతే వాళ్ళ ఐదుగురు అనుకున్న దాంట్లో రీచ్ అయ్యారు, నేనే కొంచెం వెనుకబడిపోయినా. అయినా పర్లేదు, వీళ్ళందరూ సక్సెస్ అయినలు, వాళ్ళు నేను కాలేకపోయినా నాకు బాధ లేదు. నాతో పాటు ఎదగటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికైతే నేనైతే ఈ వీడియోల ద్వారా అయితే మీకైతే మంచి మోటివేషనల్ వీడియోస్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది లైఫ్లో సక్సెస్ సాధించడానికి. వీళ్ళైతే వెదిగిన్లు కదా అని ఇప్పుడు నేను ఉన్న దాన్ని వదిలేసి నేను కూడా మా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదని నేను కూడా ఇన్ని రోజులు నాకు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నదని కూడా అట్లా కూడా బయటి పనుల మీద కూడా ఇంట్రెస్ట్ చూపించాను. అంటే చేను అంటే వ్యవసాయం చేద్దామంటే మనకు వ్యవసాయంలో మనం మందు కొట్టుడు ఇవన్నీ మామూలుగా నేను రెగ్యులర్గా వెళ్ళే పనులు అవి వెళ్తూనే ఉంటాను. దాంతోపాటు మీ అందరికీ ఇన్స్పిరేషన్గా వీడియోలు కూడా తీసుకుని వస్తున్నాను. నేను బయట పనులలో కూడా వెల్డింగ్ పని అయితే చేశాను. దాంట్లో కూడా నేర్చుకుని అబ్బాయి నాకు వర్కౌట్ కాదు అంటే నేను నాకు అనిపించింది నేను నేను చేయగలిగేది ఇదే, నేను దేంట్లో సక్సెస్ కావాలని లేదు, నేను ఓన్లీ యూట్యూబ్లోనే సక్సెస్ కావాలని అయితే నేనైతే ఇదైతే ఈ ఛానల్ అయితే వదిలేదే లేదు. సక్సెస్ అయ్యేంతవరకు అయితే ఇదే కంటెంట్ అయితే ఫాలో అవుతాను. అది సంవత్సరం కానీ, రెండు సంవత్సరాలు కానీ, మూడు సంవత్సరాలు కానీ, ఐదు సంవత్సరాలు కానీ ఇదే కంటెంట్ ఫాలో అవుతాను. ఇదే కంటెంట్ మీద అయితే వీడియోలు కూడా చేయడం అయితే జరుగుతుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే చూడండి. ఎవరికైనా ఇన్స్పిరేషన్ కావాలనుకుంటే మాత్రం నా ఛానల్ అయితే రికమెండ్ చేయొచ్చు. ఒకవేళ మీకు నచ్చితేనే రికమెండ్ చేయండి, మీకు నచ్చకపోతే ఒకవేళ దాంట్లో ఉన్న నేను చెప్పే విధానం కావచ్చు, ఏదైనా మిస్టేక్లో ఉన్నా, ఒకవేళ కొంచెం తప్పుగా చెప్పిన నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని కొంచెం మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను, డిఫరెంట్గా అంటే కొంచెం బెటర్ వర్షన్లో అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇది నా యొక్క biography, నా ఫ్రెండ్స్ యొక్క biography. మేము పెట్టుకున్న లక్ష్యానికి నాలుగు సంవత్సరాల తర్వాత మా వాళ్ళందరూ ఐదుగురు ఆరుగురు మొదలు పెడితే ఈ రన్నింగ్లో ఒక్కరు తప్ప మిగతా ఐదుగురు అయితే సక్సెస్ అందుకున్నారు. కాబట్టి ఆ ఒక్కడు ఆ సక్సెస్ కావడానికి ఇంకో ఐదేళ్ళు పట్టినా పర్వాలేదు, నేను అయినా దీంట్లోనే ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోలతోనే మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you for watching. జై హింద్.